హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల ప్రక్రియ పూర్తయింది ఇవాళ. హర్యానా అసెంబ్లీలో మొత్తం తొంభై అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. సో Exit Polls ఏం చెప్తున్నాయి? ఇప్పటివరకు కూడా నాలుగు Exit Polls వచ్చినాయి హర్యానాలో. ఈ నాలుగు Exit Polls ప్రకారం కాంగ్రెస్కి గుడ్ న్యూస్. నాలుగు ఎగ్జిట్ పోల్స్లో కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీ హర్యానాలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి అని చెప్తున్నాయి. ప్రస్తుతం హర్యానాలో బీజేపీ ప్రభుత్వం ఉంది, తెలుసు మనకి. సో కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది? Republic T V P Mark exit poll ప్రకారం అయితే ఈ తొంభై సీట్లలో కాంగ్రెస్ పార్టీకి యాభై ఒకటి నుంచి అరవై ఒక్క సీట్లు వచ్చే అవకాశం ఉంది. బీజేపీకి ఇరవై ఏడు నుంచి ముప్పై ఐదు సీట్లు మాత్రమే వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక Republic Bharat Matrize exit poll ప్రకారం అయితే కాంగ్రెస్ పార్టీకి హర్యానా అసెంబ్లీలో యాభై ఐదు నుంచి అరవై సీట్లు, అంటే ఫుల్ మెజారిటీ, నలభై ఆరు సీట్లు వస్తే చాలు మెజారిటీ వచ్చినట్టే పార్టీకైనా. కాంగ్రెస్ పార్టీకి హర్యానాలో యాభై ఐదు నుంచి అరవై రెండు సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి Republic Bharat Matrize exit poll చెప్తోంది. ఇక బీజేపీకి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు సీట్లు మాత్రమే వచ్చే అవకాశం ఉంది ఈ ఎగ్జిట్ పోల్ ప్రకారం. ఇక దైనిక్ భాస్కర్ ఎగ్జిట్ పోల్ ప్రకారం అయితే కాంగ్రెస్ పార్టీకి నలభై నాలుగు నుంచి యాభై నాలుగు సీట్లు వచ్చే అవకాశం ఉంది. ధ్రువ్ రీసెర్చ్ అనేటువంటి మరొక ఎగ్జిట్ పోల్ లెక్క ప్రకారం కాంగ్రెస్ పార్టీకి హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి యాభై నుంచి అరవై నాలుగు సీట్లు వచ్చే అవకాశం ఉంది. బీజేపీకి ఇరవై రెండు నుంచి ముప్పై రెండు సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఓవర్వెల్మింగ్గా వస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్ రిజల్ట్ ఏమిటి? ఈసారి హర్యానాలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ఈసారి ఓటమి పొందబోతోంది. సో ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ గుడ్ న్యూస్, హర్యానాలో ఆ పార్టీ అధికారంలోకి వస్తోంది. మరో పక్కన జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా నేషనల్ కాన్ఫరెన్స్తో కలిసి ఆ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి Exit Polls చెప్తున్నాయి. హర్యానాలో ఈసారి ఆమ్ ఆద్మీ పార్టీ కూడా పోటీ చేసింది. అయితే ఆ పార్టీ ప్రభావం ఈసారి ఏమాత్రం ఉండకపోవచ్చు అనేది Exit Polls చెప్తున్న విషయం.